హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదండి. నేనైతే స్టైల్ యూనియన్కి అయితే వెళ్ళానండి. సెకండ్ ఫ్లోర్లో అయితే మెన్స్కి ఉన్నవి, ఫస్ట్ ఫ్లోర్లో ఉమెన్స్ వెస్ట్రన్ కిడ్స్, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో ఉమెన్స్ ఎథ్నిక్ వేర్ ఉన్నాయండి. నేనైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 99 రూపీస్ నుంచి మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా గర్ల్స్కి సంబంధించిన టీ షర్ట్స్ అనమాట. చూడండి, 129 రూపీస్. ఇది వచ్చేసి 99 రూపీస్. ఇది కూడా 129 రూపీస్. ఇది వచ్చేసి 99 రూపీస్ అండి. మనకి ఇదే ప్రైస్లో మనకి ప్లెయిన్గా వచ్చాయి. అలాగే కింద మల్టీ కలర్స్లో కూడా మనకి మంచి కలర్స్తో వచ్చాయి. ఇవి వచ్చేసి బాయ్స్కి అనమాట, 99 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్. కాకపోతే ఇవి మొత్తం కూడా మనకి ప్లెయినే వచ్చాయండి. గ్రే కలర్ చూడండి, 99 రూపీస్ ప్రైస్ ట్యాగ్ కనిపిస్తుంది. ఇంకా ఆరెంజ్ కలర్ కూడా 99 రూపీస్ ప్రైస్ ట్యాగ్ అయితే మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 169 రూపీస్ మచ్ ఆర్ లెస్ అని పెట్టారండి. అంటే మనకి ఇందులో 149 ఉంది, 169 ఉంది, 129 కూడా ఉందన్నమాట. మంచి కలర్స్లో ఉన్నాయండి. చూడండి, చూడగానే చాలా బ్రైట్గా మంచిగా అనిపించాయి నాకైతే. పిల్లలు కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇవి కూడా 169 ఆన్వర్డ్స్ అని పెట్టారు, మచ్ ఆర్ లెస్ అని. ఇవి వచ్చేసి గర్ల్స్కి అనమాట. ఇది ఎంత బాగుంది చూడండి, సీ గ్రీన్ కానీ ఇక్కడ కింద చూడండి 129 రూపీస్ అంటండి. ఇది చూడండి, ఇది కూడా 129 రూపీస్. పింక్, గర్ల్స్ ఎక్కువ పింక్ కలర్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదండి. సీ గ్రీన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చూడండి, 99 రూపీస్. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో బ్రైట్గా అయితే కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. 129, 149, ఇది కూడా 149 వైట్ కలర్. ఇంకా ఆరెంజ్ వచ్చేసి 129, పింక్ ఉంది చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి 199 రూపీస్ బాయ్స్కి అనమాట. ఇవన్నీ కూడాను బాయ్స్ టీ షర్ట్స్ అనమాట. ఈ కలర్స్ బాయ్స్కి చాలా బాగుంటాయి. మెరూన్ కానీ, ఇంకా సీ గ్రీన్ కానీ, పర్పుల్ కానీ. ఇవి వచ్చేసి గర్ల్స్కి అనమాట. ఇప్పుడు గర్ల్స్ ఎక్కువ ఈ టైప్ యూజ్ చేస్తున్నారు కదండి. ఈ ఊల్ టైప్ లాగా ఏవో వస్తున్నాయి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో అయితే వేసుకుంటున్నారు అందరూని. ఇవి వచ్చేసి 199. ఇవి కూడా గర్ల్స్కి అనమాట. ఇప్పుడు లేడీస్ కూడా కొంచెం లాంగ్ టీ షర్ట్స్ లాంటివి యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కూడా మంచిగా ఉన్నాయండి. ఇక్కడ మంచి వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ప్లెయిన్లోనే వచ్చాయి. ఈ బటర్ఫ్లై ఉన్నది అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా ఇక్కడ కూడా 199. వెస్ట్రన్ చూద్దామని చెప్పేసి వచ్చానమాట. వెస్ట్రన్లో కొంచెం నాకు ప్రైస్ ఎక్కువ అనిపించింది, కానీ ఇంకా వెస్ట్రన్లో ఆ ప్రైసే ఉంటుందని తర్వాత అర్థమైందనమాట. 599. ఈ గ్రీన్ వచ్చేసి 499 కనిపిస్తుంది కదండి. ఇలా మనకి ప్రైస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. Do not iron అని పెట్టారు. ఇది వచ్చేసి 699 అంట. వైట్ అండ్ బ్లూ కలర్లో బాగుంది టాప్ వచ్చేసి.
వైట్ అండ్ బ్లూ కలర్. ఇగో కింద కూడా బాటంలో కూడా మనకి ఈ టాప్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఇది 599. ఇదే సేమ్ మోడల్లో మనకి కలర్ అయితే చేంజ్ అయింది. ఇది వచ్చేసి 599. ఇది కూడా చూసారు కదా, మనకి సైజెస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. 299 రూపీస్ అని పెట్టారు ఇక్కడైతేని. ఇది ప్యాంట్ వచ్చేసి 999. మనకి ప్యాంట్స్ ఎక్కువగా 999లో అయితే కనిపించాయండి. నెక్స్ట్ ఇవి ఫార్మల్ అనమాట. 299 రూపీస్ అని పెట్టారు. ఫార్మల్ షర్ట్స్ అంటారు కదా, అలా అనిపించాయి నాకు. 299 రూపీస్ అంట. ఇది వచ్చేసి 399, బ్లాక్ ప్లెయిన్ వచ్చింది. ఈ పింక్ కూడా అంతే ప్లెయిన్ వచ్చింది. 349 రూపీస్ అంటండి ఇది వచ్చేసి. ఇవన్నీ కూడా ప్లెయిన్లో వచ్చాయన్నమాట టాప్స్. ఇంకా బాటమ్స్ కూడా ఉన్నవి. ఇంకా 499 రూపీస్ అంటండి ఇవి. వీటిలో కూడా మనకి డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే ఉన్నాయి. 499. కలర్స్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ కూడాను. నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించాయి, బాగుంది. డీసెంట్ కలర్స్లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. 499. ఎక్కువ ప్లెయిన్ అయితే వచ్చాయి, మల్టీ కలర్స్ చాలా తక్కువ అనిపించింది నాకైతే. ఇదిగోండి, ఇది కూడా ప్లెయినే, 499. ఇది వచ్చేసి 499 అని ఉంది బోర్డు అయితే. మనకి ఇక్కడ ప్రైస్ వచ్చేసి 699. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ వచ్చింది టాప్. ఇది 899 బ్లాక్ వచ్చేసి. కింద కూడా చూడండి టాప్స్ ఉన్నాయి, మీకు బాటంలో కూడా చూపిస్తున్నాను. 449 అంట. ఇది వైట్ కలర్. నెక్స్ట్ 499 అంట. ఇక్కడ కూడా మనకి ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ చెప్పాను కదండి. ఇందులో మనకి ఎథ్నిక్ వేర్ అయితే ఉండవు, మొత్తం అన్నీ కూడా వెస్ట్రన్ వేర్ అయితేనే ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో కిడ్స్ వేర్ ఉంటాయి. ఇది మళ్ళీ కిడ్స్ వేర్కి వచ్చాను. 499 అంటండి. జీన్ క్లాత్ అంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి 699 అంట. బ్లూ కలర్, కొంచెం లాంగ్ ఫ్రాక్ వచ్చింది ఇది. ఇది వచ్చేసి ఇది జీన్ క్లాత్ లాగా అనిపించింది నాకు. మల్టీ కలర్స్లో ఉంది, ఫ్లోరల్ ప్రింట్ బాగుంది. ఇది వచ్చేసి 699 రూపీస్ అంటండి. ఇది కూడా బాగుంది, 699. నెక్స్ట్ ఇది వచ్చేసి 499 అని ఉంది బోర్డు. ఇక్కడ ప్రైస్ వచ్చేసి మనకి 699 అంట. ఇవి ఫ్రాక్స్ అనమాట. ఫ్రాక్స్ మోడల్ లాగా ఉన్నాయి ఇవన్నీ కూడాను. చూడండి, వైట్ ఇంకా వైలెట్, బ్లాక్. ఇవి వచ్చేసి షర్ట్స్ అనమాట. 999లో మనకి షర్ట్స్ వచ్చాయి. చెక్స్ షర్ట్స్ అంటారు కదా, ఆ టైప్ లాగా వచ్చాయి అనమాట. ఇవన్నీ కూడా అంతే షర్ట్స్ లాగా ఉన్నాయి. నాకు ఇవైతే బాగా నచ్చాయండి. లాంగ్ ఫ్రాక్స్ లాగా ఉన్నాయి, మల్టీ కలర్స్లో కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి 869 అంట, 869. చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చేసి 699 అంటండి. బ్యాక్ సైడ్ అది కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా అంతే, 599 అంటండి. ఇక్కడ బోర్డు అయితే మనకి. ఇవన్నీ ఫార్మల్ షర్ట్స్ లాగా అనిపించాయి. 799 అంట. చెక్స్ వచ్చాయి. ఇది మళ్ళీ ప్లెయిన్గానే ఉంది. కోట్ మోడల్ లాగా వచ్చింది. బ్లాక్ కోట్ మోడల్లా ఉంది. 799 అంట. అక్కడ 599 ఉంది కానీ ఇక్కడ మనకి 799 కనిపిస్తుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కానీ బ్లూ కానీ, ఇంకా ఇది గ్రే మిక్స్డ్లా ఉంది. 599 అంటండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 699 అని పెట్టారు. ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. వెస్ట్రన్ వేర్ టాప్స్ ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 549 అంటండి. జిప్ ఉంది మనకు, ఓపెన్ ఉంటుందన్నమాట. జిప్ మోడల్ వచ్చిందనమాట ఇది. నెక్స్ట్ ఇవన్నీ కూడా స్వెటర్స్ లాగా అనిపించాయి నాకు. జెంట్స్కి ఇంకా లేడీస్కి స్వెటర్స్ లాగా అనిపించాయి చూడండి. 969 అంట. కొంచెం షార్ట్ ఉన్నాయి, స్వెటర్స్ లాగా ఉన్నాయి. ఇందులో గ్రే ఉంది, ఇంకా గ్రీన్ ఉంది, బ్రౌన్ ఉంది. ఇవి వచ్చేసి 799 మచ్ ఆర్ లెస్ అని పెట్టారు. ఇవన్నీ ప్యాంట్స్ అనమాట. 799 ఉంది దానిపైన. దీనిపైన కూడా 799 ఉంది. దీని ప్రైస్ ట్యాగ్ అయితే చూసాను కానీ నాకు కనిపించలేదు. దీనికి కూడా 799 ఉండొచ్చు నాకు తెలిసి. ఇవన్నీ కూడా 799లో మనకి ప్యాంట్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి 899 అంటండి. ఇవి కొంచెం లాంగ్ ఫ్రాక్స్ లాగా వచ్చాయన్నమాట. 1099, గ్రే మిక్స్డ్గా ఉంది ఇందులో. ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్లా ఉన్నాయి. బెల్ట్స్ కూడా చూశాను జస్ట్ అలా ఎంత ఉంటుందా అని. 249 అంటే కలర్ ఉంది కాబట్టి 249. ఇది బ్లాక్ కాబట్టి 199లో ఉంది అని అనిపించింది నాకు. కొంచెం కలర్స్ అయితే 199. ఇది కూడా ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో అని అనిపించింది. 199. ఇవన్నీ కూడా మిక్స్డ్గా ఉన్నాయి. 999 మచ్ ఆర్ లెస్ ఉంది. ఇదిగోండి ఈ ప్యాంట్స్ మొత్తం అన్నీ కూడా మనకి 999 అయితే కనిపిస్తుంది అనమాట. స్టైల్ యూనియన్ అని పెట్టేసి దానిపైన కూడా ఉన్నవి. 999, 999. ఇవి కూడా అంతే 999. ఇవి చూడండి, ఇవి కూడా అంతే లాంగ్ ఫ్రాక్స్ మోడల్ లాగా అనిపించాయి. 1799 అంట, అంటే 1800 రూపీస్ మనకి. ఇవన్నీ వచ్చేసి ఫార్మల్ లాగా అనిపించాయి నాకు. ఈ టైప్ చెక్స్ లాగా ఉంటాయి, ఫార్మల్ లాగా అనిపిస్తాయండి నాకేంటో. 899 ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అయితేని. 1499 అంటే 1500 అనమాట ఇది వచ్చేసి. ఇదైతే నేను ట్రై చేశానండి, కొంచెం డీప్ నెక్ అనిపించింది. 1299 అంటే 1300 పడుతుంది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఇది ట్రై చేశాను అనమాట.
నెక్ కొంచెం డీప్గా ఉన్నట్టు అనిపించి ఇంకా సెట్ అవ్వలేదు నాకైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ ఫ్రాక్ అనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you, thanks for watching.